ఇందాక అత్రి ఆశ్రమానికి వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో ఏదో మందిరం ఉంది అని అనుకున్నాం కదా, అదే ఈ మందిరం. మరి ఈ స్వామి పేరు బం భద్రుకాయ నమః అని ఉంది. అనసూయ అనసూయ వచ్చి మేము ఈ రోజుతో మూడు రోజులు పూర్తవుతుంది. ఇక్కడ ఉన్నప్పుడు ఇతని ఇంట్లోనే మేము ఉంటున్నాము. మా కోసం వంట చేస్తున్నాడు. తుమ్హారా నామ్?
मेरा नाम नारायण सिंह है, वो ऐसे गुड्डू बोलते हैं।
ఓకే,
या तो बार बार आते रहना महाराज जी।
ఇది ఇతని ఇల్లు. ఇంటికి అవతల దూరంగా కనిపిస్తున్న ఆ గదిలో మేము ఉంటున్నాము.
इसमें सुंदर कैलाश पर्वत है।
ప్రస్తుతం రాత్రి సమయం ఏడు నలభై ఐదు అయింది, పావు తక్కువ ఎనిమిది. కానీ కృష్ణపక్షమైనా కూడా చుట్టూ అంత పెద్ద కొండ గోడ కట్టినట్టు అడ్డంగా ఉన్నా కూడా ఇంకా మరి ఇక్కడ ఇంత వెలుతురుగా ఉంది. కారణం తెలియదు. కానీ ప్రస్తుతం మేము ఉన్నటువంటి బద్రికా ఆశ్రమం ఇది అత్రి అనసూయల తపోభూమి. కనిపించే గోపురమే అనసూయమాత మందిరం. ఇక్కడ మేము ఉంటున్నటువంటి విడిది ఒకసారి చూడండి. వసతి ఇచ్చిన యజమాని ఇల్లు అది. వాష్రూమ్స్ కూడా అక్కడే ఉంటాయి. మేము ఉండేది ఇందులో. ఈ వెనక దత్త మందిరం ఉంటుంది. కింద చక్కని పచ్చిక బయలు ఉంది.
ఏకాంతంగా ఉండడం కోసం వెతికి ఇక్కడ తీసుకున్నాము. ఆ పక్క గదిలో గొడ్ల చావడి ఉంది. ఇది మేము ఉండే రూము. ఎక్కడ ఉన్నా మనం ఉన్నన్ని రోజులు నీట్గా ఉంచుకోవాలి. అందుకోసమే చూడండి, మేము వచ్చేటప్పటికి ఈ గది అంతా చాలా చిరాకుగా ఉంది. ఎక్కడ దుప్పట్లు అక్కడ, ఎక్కడ పరుపులు అక్కడ పడవేసి చాలా అంటే చాలా చిరాకుగా ఉంది. ఇంకా మనం ఉండాలి కనుక మేమే అన్నీ సర్దుకున్నాము. ఈ ఇంటి అతను ఒక్కడే ఉంటాడు. ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇవ్వడానికి వీలుగా ఈ రూమ్స్ ఉన్నాయి. కాకపోతే మేము ఒంటరిగా వచ్చాము కనుక ఎవరైనా ఎక్కువ మంది వస్తే ఆ పక్క రూమ్ ఇస్తామన్నాడు. కిటికీలోంచి చూస్తే అదిగో దత్త మందిరం. అది మన గదిలో ఉన్న దత్తుడు. ఇది ప్రస్తుతం మా విడిది. ఇవన్నీ చిరాగ్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మేమే ఇక్కడ సర్దుకున్నాము. అనసూయ వెళ్ళేటప్పుడు ఆశ్రమ సమీపానికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక గణపతి మందిరం ఉంది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఎక్కడ చూసినా సెలయేటి గలగలలే. వాతావరణం అనుకూలించడంతో నిన్న అత్రి ఆశ్రమానికి వెళ్ళి వచ్చి ఈరోజు ఇక్కడ నుండి తిరుగు ప్రయాణమయ్యాము. ఐదు కిలోమీటర్లు దాదాపు ఒంటరిగా ప్రయాణం చేస్తూ అధిరో అధిరోహణ పూర్తయింది. ఇప్పుడు అవరోహణ చేయాలి. వర్షాలు కురుస్తున్నందున ఇక్కడ కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అందుకని వాతావరణం అనుకూలంగా ఉన్న రోజునే తిరుగు ప్రయాణం కావాలి అన్న ఉద్దేశంతో బయలుదేరాము. లేకపోతే ఇంకా కొంతకాలం ఇక్కడే ఉండాలి అనిపిస్తుంది. ఇష్టం లేకపోయినా బలవంతంగా బయలుదేరాము ఈరోజు. వర్షాల కారణంగా దారి అంతా తడిగా ఉంది. వేసవకాలం వస్తేనే ఇక్కడ బాగుంటుంది.
అనసూయ ఆశ్రమాల్లో ఉంటున్నటువంటి వారు తమకు కావలసినటువంటి సామాగ్రిని ఈ విధంగా కింద నుండి గుర్రాల మీద తెప్పించుకుంటారు. అదిగో చూడండి, ఇటుకలు కూడా గుర్రాల మీద వెళ్తున్నాయి. అందుకనే కొంచెం అక్కడ అన్ని రేట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. మేము వెళ్ళేటప్పుడు ఇంత జలపాతం లేదు. మేము వెళ్ళిన దగ్గర నుంచి వర్షాలు ప్రారంభం కావడంతో ఈ కొండల్లో నుంచి వచ్చేటువంటి జలపాత ప్రవాహాలు విపరీతంగా పెరిగిపోయాయి. చూడండి ఎంత శబ్దం చేసుకుంటూ గలగల సవ్వడులతో వస్తుంది అంటే, ఈ జలపాతం మధ్యలో నుంచే మనం దారి ఉంది. ఇదిగో ఇటు జలపాతం పైనుంచి వస్తుంది, ఇది దారి, ఇటు కిందకి వెళుతుంది.
అమృతగంగ అత్రి మహర్షి ఆశ్రమం దగ్గర నుంచి బయలుదేరి కొండలలో లోయలలో ప్రవహిస్తూ ఉరుకుల పరుగులతో పరవళ్లు త్రొక్కుతూ భూమిని చేరుతూ ఉన్నటువంటి దృశ్యం. వర్షాలు ప్రారంభం కావడంతో ఈ యొక్క ప్రవాహం చాలా ఉధృతిగా ఉన్నది. ఇప్పుడు ఈ నది మీద ఉన్న ఈ చిన్న వంతెన దాటుకుంటూ మనం అవతలకు వెళ్ళాలి. ఇది చివరి వంతెన. దీనితో మనం అమృతగంగ దాటి ఇక రోడ్డు మార్గంలోనికి ప్రవేశిస్తాము. ఇది ఆ వంతెన. ఇప్పుడు మనం ఆ పర్వతాలన్నీ దాటుకుంటూ కిందకి వచ్చాము. ఇది ఒక ప్రాచీనమైన శివమందిరం అంట. అనసూయ ఆశ్రమం నుంచి కిందకు దిగిన తర్వాత రోడ్డు మార్గంలో గోపేశ్వర్ అన్న ఊరిలో ఉంది.
राजा सगर पुत्र मनु।
షగర్పుత్ర మను మను ఓ ఓకే.
मनु। रामचंद्र जी के वंशज। ये अन्नपूर्णा।
ఓకే.
माँ अन्नपूर्णा।
మా అన్నపూర్ణ. ధన్యవాదాలు. ఇది నందప్రయాగ, రెండు నదుల సంగమం కనిపిస్తుంది కదా. అటువైపు ఒక నది వస్తుంది, ఈ పక్క నుండి మరొక నది వస్తుంది. రెండు నదుల సంగమం నందప్రయాగ. నందప్రయాగ పంచప్రయాగలు.